గురువుకు సరి ఎవరమ్మా, సద్గురుడే సదాశివుడని ఎంచరమ్మా. గురువుకు సరి ఎవరమ్మా, సద్గురుడే సదాశివుడని ఎంచరమ్మా. గురువుకు సరి ఎవరమ్మా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుడే మహేశ్వరుడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుడే మహేశ్వరుడు. గురుడే సాక్షాత్ పరబ్రహ్మ. గురువుకు సరి ఎవరమ్మా, సద్గురుడే సదాశివుడని ఎంచరమ్మా. గురువుకు సరి ఎవరమ్మా. గురు తల్లిదండ్రులు గురువన్నదమ్ములు, గురు తల్లిదండ్రులు గురువన్నదమ్ములు, గురుడే సాక్షాత్ పరబ్రహ్మ. గురువుకు సరి ఎవరమ్మా, సద్గురుడే సదాశివుడని ఎంచరమ్మా. గురువుకు సరి ఎవరమ్మా. గురు నిల్లే కైలాసం గురు మందిరమే కాశీ. గురు నిల్లే కైలాసం గురు మందిరమే కాశీ. గురు ఉన్న చోటే శ్రీశైలమమ్మా. గురువుకు సరి ఎవరమ్మా, సద్గురుడే సదాశివుడని ఎంచరమ్మా. గురువుకు సరి ఎవరమ్మా. గురు నింద చెవులార వినరాదే కొమ్మ. గురు నింద చెవులార వినరాదే కొమ్మ. గురు మోక్షమే మనకి అరిచేతిదమ్మా. గురువుకు సరి ఎవరమ్మా, సద్గురుడే సదాశివుడని ఎంచరమ్మా. గురువుకు సరి ఎవరమ్మా.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.